సిలువలో పలికినటువంటి ఏడు మాటలు మనకి ఏడు మాటలు తెలుసు. అయితే ఈ ఏడు మాటల యొక్క టైమింగ్ని ఒకసారి నేను మీకు గుర్తు చేద్దామని చెప్పేసి అనుకుంటా ఉన్నాను. That is also very strategic అన్నమాట. ఆ ఏడు మాటల్లోనికి వెళ్ళటానికి మునుపు ఒక చిన్న ఇది, ఒకే ఒక్క ప్రభు, ఇద్దరు దొంగలు, ఆయనకు అటువైపు ఇటువైపు వేయబడినటువంటి వాళ్ళు, మూడు సిలువలు, యేసుక్రీస్తు ప్రభు వారి సిలువ, అటువైపు ఇటువైపు ఉన్నటువంటి సిలువలు, నలుగురు సైనికులను ఎందుకన్నానంటే ఆయన వస్త్రాలను నలుగురు సైనికులు పంచుకున్నారని యోహాను సువార్తలో మనం చూస్తా ఉన్నమాట. 5 గాయాలు మనందరికీ తెలుసు, పాటల్లో కూడా పాడతాము. 6 గంటల్లో ఆయన 7 తీర్పులు పొందారు. చివరిగా 7 మాటలు ఆయన సిలువ మీద నుంచి మాట్లాడారు.
వావ్!
ఈ 7 మాటల గురించి మనం చూసినప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు సిలువ మీద నుంచి మాట్లాడినటువంటి మాటలు చారిత్రాత్మకంగా చూసినా, దైవ జ్ఞానపరంగా చూసినా, ఎగ్జిస్టెన్షియల్ గా మన యొక్క అనుదిన జీవితానికి చాలా రిలవెన్స్ ఉంది అనేది మనకు అర్థమవుతా ఉంది. యేసుక్రీస్తు ప్రభు వారు ఉదయం 9 గంటలకు సిలువ వేయబడ్డారని మనం సువార్తలో చదువుతాము. మార్నింగ్ ఆయన సిలువకు అప్పగించినప్పుడు సమయం 9 గంటలు. 9 గంటల నుంచి 12 గంటల వరకు ఆ మధ్య వ్యవధిలో ఆయన 3 మాటలు మాట్లాడారు. ఆ 3 మాటలు ఏమిటి అని గనక మనం చూస్తే, మొట్టమొదటి మాట, తండ్రి వీరేం చేస్తున్నారు, వీరెరుగురు గనక వీరిని క్షమించు. రెండోది, నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉందువు. మూడోది, ఇదిగో అమ్మ నీ కుమారుడు. అయితే నాలుగో మాట కరెక్ట్ గా 12 గంటలకు ఆయన మాట్లాడారు. అక్కడ ఏమన్నారు అంటే, ఏలీ ఏలీ లామా సబక్తాని, నా దేవా నా దేవా నన్నేలా చెయ్యి విడిచితివి అని అన్నారు.
చెయ్యి విడిచి.
ఆ 12 గంటలప్పుడు ఏం జరిగిందంటే తండ్రి చెయ్యి విడిచిపెట్టాడు. లోకం యొక్క పాపం మొత్తం ఆయన మీద కుమ్మరించబడింది. ఇంతకుముందు సురేష్ గారు అన్నారే, సిలువలో ఆయన అనుభవించినటువంటి హైయెస్ట్ సఫరింగ్ ఏంటంటే ఇది. అంటే తండ్రి చెయ్యి విడనాడటం. నిత్యత్వంలో తండ్రి కుమార పరిశుద్ధాత్మలుగా ఏకమై ఉన్నటువంటి ఆయన తండ్రితో సెపరేషన్ అనేది అసలు మనం అర్థం చేసుకోలేనటువంటి ఒక చాలా ఏమనాలంటే వెరీ గంభీరమైనటువంటి విషయం అన్నమాట. అంటే మన హ్యూమన్ మైండ్తో దీన్ని మనం ఫాతం చేయగలమా? అంటే దేవుడైనటువంటి ఆయన how he separated, అంటే తండ్రితో ఆ సెపరేషన్ ఆయన ఎలా అనుభవించాడు, దాని గురించి ఆయన చాలా బాధపడ్డారు, దాని గురించి ఆయన చాలా ఇదయ్యారు. దాన్నే తప్పించాలని చెప్పేసి దేవుడు మరి నీ చిత్తమైతే అని చెప్పేసి అడిగినట్లు మనం చూస్తాం. ఆ 12 నుంచి 3 గంటల్లో బయట ఉన్నటువంటి ఆ సింబాలిక్ చీకటి అంతా కూడా పాపం ఆయన మీద మోపబడింది అన్నటువంటి విషయం మనకు అర్థమవుతా ఉంది. అప్పుడు ఆయన ఏమీ మాట్లాడలేదు. ఇక తర్వాత ఇక మొత్తం అయిపోతుంది అనుకున్నప్పుడు లేఖనం నెరవేరినట్లు ఆయన దప్పిగొనుచున్నాను అంటాము. ఆ తర్వాత సమాప్తమైంది, ఆ చిరకను పుచ్చుకొని ఆ 4th cup ముగిసింది. ఏడోదిగా తండ్రి నా ఆత్మను నీకు అప్పగించుకొనుచున్నాను అని చెప్పి చెప్తాను. సరే, అది just overview of the 7 words.